హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి శనగపప్పు కూర అండి. అద్దరిపోద్ది అనమాట. ఎన్బి కంటే కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు కూరగాయలు లేవన్నప్పుడు ఇంట్లో శనగపప్పు ఉంటుంది కదండి, దీంతో చేస్తే ఈ కర్రీ అద్దరిపోద్దండి. దీనికి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పడదు. ఈ ఆయిల్లో బాగా ఉల్లిపాయలు మగ్గించుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక్క 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి చిన్న మంట మీద, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాను కదా. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు ఒక 10 మినిట్స్ పట్టింది నాకు. ఇప్పుడు ఒక్క 2 మీడియం సైజ్ టమాటాలు చిన్నగా కట్ చేసుకోండి. ఇది మగ్గడానికి కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకుని కలిపేసి మూత పెట్టేశాను అనుకోండి, చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టదు. సాల్ట్ వేయడం వలన వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మూత పెట్టేసి చక్కగా మగ్గ పెట్టేసేయండి. మగ్గిపోయింది చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలండి. మసాలా నేనైతే ఇంట్లో తయారు చేసుకుంటాను. మీ దగ్గర లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మసాలా గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ మసాలా వేసాను. ఇంకా ఒక స్పూన్ సాల్ట్, ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసాను కదా, ఇంకా ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి, ఒక 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇది బాగా ఉల్లిపాయలకు పట్టేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం శనగపప్పు ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఒక గ్లాస్ శనగపప్పుకి కుక్కర్లో 3 విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. అది బాగా ఉడికిన శనగపప్పుని దీంట్లో వేసుకుని బాగా ఉప్పు కారం పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ మూత పట్టుకుంటే ఆ ఉప్పు కారం శనగపప్పుకి పడుతుంది అనమాట, లేదంటే చప్ప చప్పగా ఉంటుంది. చూసారా, ఒక 5 మినిట్స్లో మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు తీసి చక్కగా వాటర్ వేసుకుని మనం మగ్గించుకుందాం అనమాట. కూర బాగా వచ్చేసింది. మనం ఉడికించిన వాటర్ మిగిలింది కదండి, ఆ వాటర్ సరిపోద్ది. ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా శనగపప్పు, జస్ట్ ఈ ఉప్పు కారం దానికి పట్టడం కోసమే ఈ వాటర్ అనమాట. ఇప్పుడు ఆ వాటర్ వేసి బబుల్స్ వచ్చిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల తర్వాత కూర దగ్గరికి అయిపోద్ది. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా కలుపుకోండి, లేదంటే కింద అడిగంటేస్తుంది. మూకుడు దలసరిగా లేకపోతే మూకుడి కింద అడిగంటేస్తుంది.
ఒక్క 10 మినిట్స్ పడుతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని అంతేనండి. కొత్తిమీర వేసి ఒక్క 5 మినిట్స్ అలా జస్ట్ మగ్గించారంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా శనగపప్పులోకి దిగుతుంది అనమాట. మంచి టేస్టీగా అసలు మటను చికెన్ ఏమి దీని ముందు దిగదుడుపు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి. ఇది రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.